హలో అండి, రేపు తొలి ఏకాదశి కదా, అందుకోసం palathalikalu. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ పాల తాలికలను మన ఫస్ట్ తొలి ఏకాదశి రోజు పండగకి నైవేద్యంగా పెట్టేసి మన ఏకాదశిని స్టార్ట్ చేద్దాం. దీనికోసం ముందుగా సగ్గుబియ్యం, చిన్న సగ్గుబియ్యం అండి, అవి నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక కప్ బియ్య పిండికి ఒక కప్పు బెల్లం తీసేసుకొని అందులో పావు కప్పు వాటర్ని వేసేసుకొని, అది ఓన్లీ బెల్లం మెల్ట్ అయిపోతే సరిపోతుంది, ఏ తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక కప్పు బియ్య పిండికి ముప్పావు కప్పు వాటర్ వేసేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ బెల్లం, వన్ టేబుల్ స్పూన్ గీని వేసేసుకోండి. ఇవి పాల తాలికలకి పట్టడానికి ఆ స్వీట్నెస్ కోసం ఇక్కడ మనం బెల్లం యాడ్ చేస్తాము. ఇప్పుడు బాగా మరుగుతున్నప్పుడు ఆ వన్ కప్పు బియ్యపిండిని ఇందులో వేసేసుకొని ఉండలు లేకోకుండా అంతా దగ్గరకు వచ్చే విధంగా కుక్ చేసుకోవాలి. నెయ్యి వేయటం వల్ల పాల తాలికలు విరగవండి, అందుకు బాయిల్ అవుతున్న టైంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా దగ్గరికి వచ్చే విధంగా వేడి మీద ఉన్నప్పుడే మనం ఉండలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు బియ్య పిండికి మూడు కప్పుల పాలు తీసేసుకొని అందులో సగం వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని వేసేసుకోండి. దీనికోసం ఏ మిల్క్ అయినా పర్లేదు, ప్యాకెట్ మిల్క్ అయినా నార్మల్ మిల్క్ అయినా ఏదైనా యూస్ చేయొచ్చు. బట్ పండగల టైంలో ఆవు పాలు యూస్ చేయండి, చాలా బాగుంటుంది నైవేద్యానికి. ఇప్పుడు ఈ విధంగా ఒక ఫ్లాట్ సర్ఫేస్ పైన రోల్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెం పిండి తీసుకొని తాలికల్ని ఇలా వేసేసుకోవచ్చు. మీ దగ్గర జంతికలు ఒత్తే గొట్టం ఉంటుంది చూడండి, పూస, కారపూస అంటారు, దాంట్లో కూడా వేసేసుకుని ఒత్తుకోవచ్చు. ఈ విధంగా అన్ని తాలికల్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాలు ఒక పొంగు రాగానే అందులో ముందుగా నానబెట్టేసుకున్న సగ్గుబియ్యంని వేసేసుకొని కుక్ చేసుకోవాలి. ఇది చిన్న సగ్గుబియ్యం అంటే త్వరగానే కుక్ అయిపోతాయి. ఏ సగ్గుబియ్యమైనా నానబెట్టేసుకుంటేనే త్వరగా పాలల్లో కుక్ అయిపోతాయి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలికల్ని ఇందులో వేసేసుకోవాలన్నీ. తాలికలు వేసిన వెంటనే మనం స్పూన్తో కలపొద్దండి, అవి విరిగిపోతాయి. జస్ట్ ఇలా ఇలా అవి లోపలికి అనేసి వదిలేసేయాలి. అవి కుక్ అయ్యే వరకు మనం వాటిని అసలు కదపొద్దు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పాయసం. టెక్స్చర్ అంతా క్రీమీ టెక్స్చర్లో ఉండి. ఇప్పుడు ఒక స్పూన్ బియ్యపిండిలో కొన్ని పాలు వేసేసుకొని కలిపి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి తిప్పేసుకోండి. పాల తాలికలన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని వేసేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ కంప్లీట్గా కూల్ అవ్వాలండి. అలాగే స్టవ్ ఆఫ్ చేసే వేసుకోవాలి, లేకపోతే పాలు విరిగిపోతాయి. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టేసుకొని డ్రై ఫ్రూట్స్ కోసం నెయ్యి వేసేసుకొని అందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని బాగా ఫ్రై అయ్యాక ఈ పాల తాలికలో వేసేసుకోవాలి. ఇందులో నేను కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసాను. ఎండు కొబ్బరి చాలా బాగుంటుంది, అక్కడక్కడ క్రిస్పీగా తగులుతూ ఆ క్రీమీ టెక్స్చర్లో అది పాల తాలికలు సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందండి. సగ్గుబియ్యం చాలా చలవ కదా, అలాగే పాలతో బెల్లం చాలా హెల్దీ. ఈసారి నైవేద్యంకి ఇలా ప్రిపేర్ చేసేసుకోండి తొలి ఏకాదశి రోజు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.